Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం కొంచెం డిఫరెంట్గా టమాటా పచ్చడి చేద్దాము. ఇలా చేసి వేడి వేడి అన్నంలో తింటే అసలు చెప్పవసరం లేదు, ఎంతమందికైనా ఇలా పెట్టేయచ్చు. చాలా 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 బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం అయితే నేను అరకిలో టమాటాని ఇలాగే తీసుకున్నాను. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మరీ అంత పెద్దవిగా కాదు, చిన్నవిగా కాదు, మధ్యలో కట్ చేసుకున్నాను. ఇప్పుడు అవన్నింటిని మిక్సీ జార్లో వేసి అందులో కొంచెం అల్లం, వెల్లుల్లి, అలాగే చిన్న చింతపండు, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులో 2 మెంతులు కూడా వేసుకొని కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ కచ్చబచ్చగా కాదు, నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం ఎక్కువ కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని అవన్నీ బాగా ఫ్రై చేయండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసిన టమాటా ప్యూరిన్ వేసి అందులో ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా ఈ టైంలో వేసుకొని బాగా కలపండి. టమాటా అనేది బాగా ఉడకాలి, అంటే టమాటా నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఉడికించాలి. ఉడికిన తర్వాత మీకు కావాలంటే కొత్తిమీర కూడా పైన చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతమంది అయినా తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారు. ఇది టిఫిన్లో కానీ వేడి వేడి అన్నంలో తింటే చాలా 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 బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా మీరు టమాటా పచ్చడి ఇలా చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇది ట్రై చేసి కమెంట్ చేయండి.